హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. హృదయము నిండిన దాన్ని బట్టే మన చూపులు ఉంటాయి. హృదయము నిండిన దాన్ని బట్టే మన నోరు మాట్లాడుతూ ఉంటుంది. హృదయము నిండిన దాన్ని బట్టే మన క్రియలు ఉంటాయి. హృదయ శుద్ధి గలవారు అంటే ఏ పాపము చేయనటువంటి వారు, మంచి మనస్సు కలిగినటువంటి వారు. అందుకనే అపోస్తలుడైన పౌలు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, నా శరీరమందు మంచిది ఏదియూ లేదని నేను ఎరుగుదును, అయినను మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది, కానీ అలాగు చేయుట నాకు కలుగుట లేదు అని. పశ్చాత్తాప హృదయముతో దేవుని సన్నిధిలో మన పాపాలను ఒప్పుకొని ఆయన సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించినట్లయితే నూతనమైనటువంటి స్వభావాన్ని, నూతన హృదయాన్ని దేవుడు మనకిస్తాడు. అందుకే దావీదు ఇలాగా ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము అని. పశ్చాత్తాపంతో మన పాపాన్ని ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని క్షమించి మన హృదయాన్ని శుద్ధి చేస్తాడు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తము లేదు. మనము పరిశుద్ధతను కాపాడుకొనగలిగితే నిత్య రాజ్యములో ముఖాముఖిగా ఆయనను చూస్తాము, సదాకాలము ఆయనతో నివసిస్తాము. హల్లెలూయా.